నా అన్నను చంపింది కోటా వినుత దంపతులే. నిజంగా నా అన్న తప్పు చేసి ఉంటే ఆ రోజే పట్టుకొని సాక్ష్యాలతో సహా బయటపెట్టి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డిని పట్టుకునేవాళ్ళు. తన పైన వచ్చిన ఆరోపణలన్నీ కూడా సాక్ష్యాలతో బయట పెట్టెదరు. కానీ ఆ రోజు నా అన్నని చిత్రహింసలు పెట్టి నానా రకాలుగా ఇబ్బందులు పెట్టి అతి దారుణంగా నా అన్నని చంపేసి ఈరోజు నాటకాలు ఆడుతున్నారు. ఈరోజు పైగా నా అన్న ఫోన్ని తన అండర్లోకి తెచ్చుకొని ఆ ఫోన్లో ఉన్న కొన్ని కొన్ని వీడియోలు బయటకు పెట్టి నాటకాలు ఆడుతున్నారు. ఇవన్నీ కూడా నా అన్న చనిపోక ముందు తనని బెదిరించి భయపెట్టి తీసిన వీడియోలు తప్పితే ఎక్కడా కూడా నిజం లేదు. నా అన్న తప్పు చేయలేదు, కావాలనే కోటా వినుత దంపతులు నా అన్నని హత్య చేశారని చెప్పి ముఖ్యంగా డ్రైవర్ రాయుడు ఎవరైతే ఉన్నారో చనిపోయిన డ్రైవర్ రాయుడు తన చెల్లి ఇప్పుడు మీడియా ముందుకొచ్చి కొన్ని కీలకమైన ఆరోపణలు అనేవి జనసేన మాజీ నేత కోటా వినుత దంపతుల మీద విమర్శలు చేయడం జరుగుతుంది. ఒక రకంగా బొజ్జల సుధీర్ రెడ్డిది తప్పే లేదు, ఎమ్మెల్యే గారిది తప్పు లేదు, నాకైతే కోటా వినుత మీదే అనుమానం ఉందని చెప్పి ఆవిడ కొన్ని అభిప్రాయాలు వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి ఆ కేసులో నిజానిజాలు ఏంటనేవి ఇంకా బయటపడలేదు. కోటా వినుత అయితే ప్రజెంట్ బెయిల్ మీద నుంచి బయటకు రావడం జరిగింది.